ఎంతో ఖర్చు పెట్టి ఇష్టంగా తాగే cappuccinoని చాలా సింపుల్గా two rupees instant coffee powder తోటి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూడండి. చూశాక మీరు ఖచ్చితంగా ఫీల్ అవుతారు, ఈ విషయం నాకు ముందే తెలుసుంటే బాగుండేదే అని. అంత సింపుల్గా ఉంటుంది ఈ cappuccino చేసుకునే ప్రాసెస్. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ cappuccino క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాంటి గాజు సీసా మీ దగ్గర ఉంటే చాలు. మ్యాక్సిమం ఇలాంటి సీసాలు అందరికీ అవైలబుల్ ఉంటాయి. మనం హనీ తెచ్చుకున్నప్పుడు కానీ లేదా జామ్ తెచ్చుకున్నప్పుడు కానీ ఇలాంటి సీసాల్లో వస్తూ ఉంటుంది కదా. సో ఇలాంటి జార్ కనుక మీకు అవైలబుల్ ఉన్నట్లయితే దీంట్లో ప్రిపేర్ చేసుకోండి. అండ్ మీరు తీసుకునే జార్ సైజ్ అనేది ప్రిపేర్ చేసే క్రీమ్ క్వాంటిటీకి డబుల్ సైజ్లో ఉండాలి. కొంచెం పెద్ద సైజ్ జార్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ జార్లోకి ఒక త్రీ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు ఇన్స్టెంట్ coffee మిక్స్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. నార్మల్ స్పూన్తో అయితే ఒక త్రీ స్పూన్స్ వాటర్ ఉంటుంది. నేను ఇక్కడ టేబుల్ స్పూన్తో యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా జార్కి హాఫ్ క్వాంటిటీ కన్నా కూడా ఇంకా తక్కువ ఉండాలి. అప్పుడే మనం ఇది షేక్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. క్రీమ్ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. చూడండి, లిడ్ ఈ విధంగా టైట్గా క్లోజ్ చేసేసి ఈ విధంగా కంటిన్యూగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు షేక్ చేస్తూ ఉండాలి. ఇలా షేక్ చేశారంటే చక్కగా లోపలంతా కూడా చక్కెర, ఐస్ క్యూబ్స్ అన్నీ కూడా కరిగిపోయి క్రీమీ టెక్స్చర్లో వచ్చేస్తాయి. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుందండి. పిల్లలకి ఇచ్చినా కానీ ఈజీగా చేసేస్తారు, అంత సింపుల్గా ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ అంతా కూడా కరిగిపోయింది కదా. బట్ ఈ చిన్న చిన్న బబుల్స్ కూడా లేకుండా ఇలా పర్ఫెక్ట్ క్రీమీ టెక్స్చర్ అనేది రావాలి. అంటే మనం జార్లో షేక్ చేస్తున్నప్పుడు లోపలున్న ఐస్ క్యూబ్స్ కానీ షుగర్ కానీ ఏది కూడా షేక్ అవుతున్నట్టు మనకు తెలియకూడదు. మొత్తం కూడా క్రీమీ టెక్స్చర్లో వచ్చేయాలి. అంతవరకు కూడా ఇలా షేక్ చేసుకోవాలి. ఇలా షేక్ చేసుకున్న తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, ఎంత పర్ఫెక్ట్గా క్రీమ్ రెడీ అయిపోయిందో. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీకి డబుల్ క్వాంటిటీలో క్రీమ్ అనేది రావాలి. అంతవరకు కూడా షేక్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా క్రీమ్ వచ్చిందో. మీరు మిక్సీ జార్లో వేసినా ఇంత పర్ఫెక్ట్గా క్రీమ్ అయితే రాదు. చాలా చాలా బాగా వచ్చింది కదా. దీంతో ఇలా cappuccino కాకుండా కోల్డ్ coffee కూడా ట్రై చేయొచ్చు. ఆ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎండ్ కార్డ్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, లేదా డిస్క్రిప్షన్లో కూడా వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ cappuccino మిక్స్ని ఇలా గ్లాస్లో వేసేసుకుని బాగా వేడిగా ఉండే పాలు పోసేసుకుని మిక్స్ చేసేసుకుంటే మనకి cappuccino అనేది రెడీ అయిపోతుంది. అండ్ దీన్ని డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే పైనుంచి కొంచెం చాక్లెట్ సిరప్ తోటి ఈ విధంగా డెకరేట్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ రెసిపీని ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు కొన్ని డౌట్స్ అడిగారు. ఐస్ క్యూబ్స్ వేసి గాజు సీసా షేక్ చేస్తే పేలదా అని అడుగుతున్నారు. అలా ఏం పేలదండి. మనం తీసుకునే జార్ సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోవాలి. ఐస్ క్యూబ్స్తో చేసిన క్రీమ్ చల్లగా ఉంటుంది. దాంతో cappuccino వేడిగా ఎలా ఉంటుందని కూడా కామెంట్ చేశారు. మనం ఐస్ క్యూబ్స్ వేసి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు షేక్ చేస్తాం కదా, మనం షేక్ చేసే ప్రాసెస్లోనే హీట్ రిలీజ్ అవుతుందండి. క్రీమీ టెక్స్చర్ వచ్చేసరికి కంప్లీట్గా క్రీమ్ అనేది రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తుంది, కూలింగ్ ఉండదు. సో మీరు తీసుకునే మిల్క్ హీట్ని బట్టి కాఫీ హీట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది తప్ప క్రీమ్లో అయితే ఏముండదండి. అండ్ దీంతో cappuccino ఎలా తయారు చేసుకోవచ్చో కూడా నేను ఆల్రెడీ వీడియో చేశానని చెప్పాను కదా, అది ఎండ్ కార్డ్లోను ఇంకా డిస్క్రిప్షన్లోను లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.